హాయ్ ఫ్రెండ్స్, ఒక అడవిలో పెద్ద సింహం ఉండేది. ఆ అడవికి రాజు కూడా ఆ సింహమే. అయితే ఆ అడవిలోకి ఏ కొత్త జంతువు వచ్చినా ముందు ఆ సింహం రాజును కలవాల్సిందే. ఆ సింహరాజు ఓకే అంటేనే ఆ అడవిలో జీవించడానికి అవకాశం ఉంటుంది ఆ కొత్త జీవికి. అయితే ఒకరోజు ఆ అడవిలో ఉండే ఒక నక్కకి కొత్త తోడేలు కనిపిస్తుంది. నక్క ఆ తోడేలును చూసి, ఎవరు నువ్వు, కొత్తగా కనిపిస్తున్నావు ఈ అడవికి అని అడగగా, అవును ఈ అడవికి కొత్త అని ఆ తోడేలు అంటుంది. అలా అయితే నువ్వు ముందు మా రాజుగారిని కలవాల్సిందే అని ఆ తోడేలుని రాజుగారి దగ్గర తీసుకువెళ్తుంది నక్క. రాజుగారి వద్దకు వెళ్ళిన నక్క ఇలా అంటుంది, రాజుగారు ఈ తోడేలు కొత్తగా వచ్చింది మన అడవికి, నేను గమనించి తీసుకొచ్చా అని నక్క చెప్పగా ఆ సింహం, సరే ఈ తోడేలుని వారం పాటు దగ్గరుండి గమనించు, మన నియమాలను పాటిస్తుందో లేదో చెప్పు అని అంటుంది. సరిగ్గా వారం తర్వాత నక్క రాజుగారి దగ్గరకు వచ్చి, రాజుగారు ఈ తోడేలు మన నియమాలను తూచా తప్పకుండా పాటిస్తుంది అని చెప్పగా ఆ సింహం, సరే అయితే ఇక ఈ అడవి నీది కూడా అని అంటుంది తోడేలుతో. అప్పుడు తోడేలు, రాజుగారు అంతా బాగానే ఉంది, కానీ ఈ నక్క వారం పాటు నేను తెచ్చిన ఆహారమే తింటుంది, నేను ఆహారం ఇవ్వకపోతే నాపై నిందలు మోపి నీకు చెప్తా అని బెదిరించింది, నన్నే కాకుండా ఇతర జంతువులను కూడా ఈ నక్క హింసిస్తుంది అని చెప్తుంది తోడేలు. ఇవన్నీ విన్న రాజుగారు నక్కను కోపంతో, ఎక్కడి నుంచైనా కష్టపడి సంపాదించు, అలా సంపాదించుకున్న ఆహారాన్నే తిను, లేదంటే నా పంజా రుచి చూడాల్సి వస్తుంది అంటున్నది ఆ సింహం. ఫ్రెండ్స్, ఈ కథ నీతి ఏంటంటే, అవకాశం లేదు అవకాశం లేదు అన్నంత వరకు మనం వేరొకరిపై ఆధారపడకపోవడమే మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అట్లీస్ట్ లైక్ అని కొట్టండి. జై హింద్.